యూజ్ చేయడం వల్ల ఇప్పుడున్న జనరేషన్లో కిడ్నీ ప్రాబ్లం అనేది చాలా మందికి వస్తుంది. దానికి మెయిన్ కారణం ఇదే. దీన్ని మన పాత వాళ్ళు వాళ్ళు అల్లే వాళ్లకు మనం కొంచెం జీవనోపాధి కల్పించిన వాళ్ళు అవుతాం. ఇది hello hi welcome back to our channel. So ఈరోజు మన వీడియోలో ఒక యూస్ఫుల్ వీడియో అండి. అసలు కిచెన్ కిచెన్లో ఏ ఐటమ్స్ ఉండాలి, ఏ ఐటమ్స్ ఉండకూడదు,
మారుతున్న కాలానికి అనుగుణంగా మనం కూడా కొన్ని మార్చుకోవాలి. అవేంటో చూద్దాం.
సో దానివల్ల కొన్ని హానికరమైన వ్యాధులు వస్తున్నాయి. దానివల్ల చాలా హెల్త్ డిజాస్టర్స్ అనేవి ఎక్కువ ఉన్నవి. దానికోసం మా కిచెన్ని నేను కొంచెం రీప్లేస్ చేశాను. కొన్ని ఐటమ్స్ని తీసేసి కొన్ని ఐటమ్స్ వాడుతున్నాను. సో నేను కొంచెం కొంచెము మారడానికి ట్రై చేస్తున్నాను. ఈ వీడియో కొంతమందికి యూజ్ అవుతుంది, అసలు దీనివల్ల ఏం యూజ్ ఉంది అని మీకు కొంతమందికి తెలియాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నా చేస్తున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూడండి. నైస్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, కంటెంట్ అనేది చాలా బాగుంటుంది. చాలా మందికి ఈ విషయం తెలియదు, ఏదో ఈజీగా అవుతుందని కొన్ని ఐటమ్స్ వాడుతున్నాము, దానివల్ల చాలా డేంజర్ ఉంది. హెల్త్ హ్యాబిట్ మన హెల్త్కి చాలా ఎఫెక్ట్ అవుతుంది. సో వీడియో వీడియో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల పది మందికి ఎక్కువ సజెస్ట్ అవుతుంది. సో అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ న్యాచురల్గా మన ఇంట్లో ఫస్ట్ మనం వాడే ఐటమ్ ఏంటంటే ప్లాస్టిక్ బాటిల్స్. అసలు ఈ ప్లాస్టిక్ బాటిల్స్ ఎందుకు వాడుతున్నాము? మెయిన్ స్టైల్ కోసం వాడతాము, అండ్ ఇంకోటి చీప్ అండ్ బెస్ట్ అని వాడతాము, అండ్ ఇంకోటి ఈ బాటిల్స్ కూడా వాడతాము. ఇదేంటంటే థమ్స్అప్ తెచ్చుకుంటాము, ఎందుకు వాడే ఎందుకు పడేయాలనే ఉద్దేశంతో దీన్ని కూడా వాడతాము. కానీ దీనివల్ల మనకు హెల్త్ ఎంత ఖరాబ్ అవుతుందనే విషయం ఎవరికి తెలియదు. అయితే ఏ ఐటమ్ కైనా ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. సో నేను ఫస్ట్ ఈ బాటిల్ గురించి చెప్తున్నాను. ఈ బాటిల్ ఈ బాటిల్ రెడీ చేసేటప్పుడు దీనిలో కెమికల్స్ యాడ్ చేసి రెడీ చేస్తాడు. దీనికి కొంచెం కొంత టైం వరకే ఎక్స్పైరీ డేట్, అంటే కొంత టైం వరకే యూజ్ అండ్ త్రో బాటిల్. ఈ బాటిల్ అంటేనే use and throw bottle. So అందుకోసమే మనం దీన్ని వన్ ఆర్ టూ టైమ్స్ మాత్రమే వాడాలి. ఒకవేళ వాడితే ఏమవుతుంది, ఈ దీంట్లో వాటర్ తాగిన వాళ్ళకి కొంతమందికి ఏమవుతుందంటే నోరు పెచ్చడము, ఆ దీంట్లో సల్ఫేట్ అనేది ఉంటుంది కాబట్టి దానివల్ల మన లంగ్స్ లో కూడా ఆ చిన్న చిన్న క్రీములు అనేవి చేరడం జరుగుతుంది. అందుకే ఈ బాటిల్స్ వాడకూడదు. ఫస్ట్ ఐటమ్ సో తీసేయండి. మీరేం చేస్తున్నారు, మీ ఇంట్లో ఉన్నాయని మీరు క్వశ్చన్ వేస్తారు నాకు తెలుసు. ఇన్ ప్లేస్ ఆఫ్ this మేమేం చేస్తున్నామంటే ఇలాంటి బాటిల్స్ వాడుతున్నాము. అండ్ నార్మల్ గా ఇలా గ్లాసెస్, అండ్ నెక్స్ట్ వచ్చేసి మిల్టన్, ఇలా హాట్ వాటర్ ఈ బాటిల్స్ మేము వాడుతున్నాము. ప్లాస్టిక్ బాటిల్స్ వాడట్లేదు, ఇంతకుముందు వాడాను కానీ తీసేస్తున్నాను. సో నెక్స్ట్ అయితే చాలా మంది క్యాన్లలో వాటర్ తెచ్చుకుంటూ ఉంటారు ఇండ్లలో. సో ఏంటంటే ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది. సో క్యాన్లలో వాటర్ తెచ్చుకున్నా కూడా బిందెలో పోసుకొని వాటర్ తాగడం చాలా మంచిది హెల్త్కు. సో స్టీల్ అయినా వాడండి, రాగైనా వాడండి, ఇలా ఇత్తడి బిందెలైనా వాడండి. ఇంకొక ఐటమ్ మా ఇంట్లో ఉంది, రాగి బిందె కూడా ఉంది, నేను మీకు చూపెడతాను. సో మేము ఈ దీంట్లో వేసుకొని వాటర్ తాగుతాము. రాగి దాంట్లో ఎక్కువ తాగుతాము, ఎందుకంటే రాగిలో ఐరన్ అనేది ఉంటుంది కాబట్టి మనకి హీట్ అనేది తక్కువ చేస్తుంది. ఎస్పెషల్లీ సమ్మర్ టైంలో ఖచ్చితంగా వాడతాము. ఆ తర్వాత దీనిలోనైనా స్టీల్ దానిలోనైనా వాడతాము. సో ప్లాస్టిక్ అనేది కంప్లీట్ గా అవాయిడ్ చేయండి, ఎందుకంటే మన భూమిని నాశనం చేస్తుంది అది.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నాన్ స్టిక్ ప్యాన్. ఇది నాన్ స్టిక్ ప్యాన్ మీరు చూస్తున్నారు కదా. యాక్చువల్గా నేను వాడి వాడడం వల్ల ఇక్కడ ఇక్కడ కోటింగ్ అనేది పోవడం జరిగింది. అయితే ఈ నాన్ స్టిక్ ప్యాన్స్ ఎందుకు యూజ్ చేయొద్దంటే, ఇది టూ సిక్స్టీ డిగ్రీస్ కన్నా ఎక్కువ హీట్ చేస్తే ఈ కోటింగ్ అనేది మన ఫుడ్లోకి వెళ్తుంది. దానివల్ల మన హెల్త్ అనేది డ్యామేజ్ జరుగుతుంది. హార్మ్ఫుల్ హార్మ్ఫుల్ అది గ్యాసెస్ అనేవి మన ఫుడ్లోకి వెళ్తాయి కాబట్టి నాన్ స్టిక్ ప్యాన్స్ కూడా చాలామంది అవాయిడ్ చేస్తున్నారు. సో దానివల్ల కూడా పర్యావరణం అనేది చాలా దెబ్బతింటుంది, దట్టు మన హెల్త్ దెబ్బతింటుంది. కాబట్టి ఇది యూజ్ చేయకండి. దీని ప్లేస్లో తవ్వ, మీకు తెలుసు కదా, ఇనుపది తవ్వ అంటారు, అది అయినా యూజ్ చేయొచ్చు. ఇలా ఇనుప దోశ ప్యాన్ అయినా యూజ్ చేయొచ్చు. సో నేను ఇది తీసుకున్నాను, మీరు చూడండి, ఇది ఆల్రెడీ వాడాను, ఎంత వాడాను. సో ఇది చూడండి ఎలా ఉందో. సో ఇది నాకు తెలిసాకనే దీన్ని చేంజ్ చేశాను. నెక్స్ట్ నెక్స్ట్ అందరూ సిటీలో ఉన్న వాళ్ళు ఇది ఈజీగా దొరుకుతుంది అని ప్లాస్టిక్ వాడతారు. సో కంప్లీట్ కొంచెం మనం వీలైనంత వరకు మన బాధ్యతగా ప్లాస్టిక్ అనేది వాడకూడదు. దానివల్ల మన ఫుడ్ చైన్ అనేది చాలా దెబ్బతింటుంది యానిమల్స్కి. సో ఇది ఇది వాడకుండా ఇలా పల్లెటూర్లలో దొరికే చాటలు వాడితే చాలా మంచిది. దీనివల్ల ఏ ప్రాబ్లం ఉండదు. మన పాత వాళ్ళు వాళ్ళు అల్లే వాళ్లకు మనం కొంచెం జీవనోపాధి కల్పించిన వాళ్ళు అవుతాం. ఇది చాలా మంచిది కాబట్టి నేను ఇది యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ మెయిన్ థింగ్, అందరి ఇళ్లలో ఉండేటిది ఇలాంటివి. నాకు చాలా ఉన్నాయి, ఇంకా అన్ని చూపెడితే బాగుండదు కాబట్టి జస్ట్ చిన్న చూపెడుతున్నాను. నేను కూడా ఇదే యూజ్ చేశాను. ఇది యూజ్ చేయడం వల్ల ఇప్పుడున్న జనరేషన్లో కిడ్నీ ప్రాబ్లం అనేది చాలా మందికి వస్తుంది. దానికి మెయిన్ కారణం ఇదే. దీన్ని ఇది వాడడం వల్ల దీనిలో ఉన్న aluminium two three grams daily మన కడుపులోకి వెళ్తుందని కొన్ని అది సైంటిస్టులు చెప్తున్నారు కాబట్టి దీన్ని కూడా అవాయిడ్ చేయడం జరిగింది. ఇన్ ప్లేస్ ఆఫ్ this మేము ఇది ఒక సెట్ తీసుకున్నాము. యాక్చువల్గా ఇవి ఎందుకు ఉన్నాయంటే నేను ఫైవ్ మంత్స్ నుండి ఇంట్లో లేను కాబట్టి కొంచెం ఇట్లుంది, ఏమనుకోవద్దు. కానీ నేను అప్పటికే ఇది వాడాను. ఇది టీకి వాడతాం. మెయిన్ ఇలా టీ పెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది ఇత్తడి. నెక్స్ట్ వచ్చేసి ఇది మేము ఇద్దరం, మా ఆయన నేను ఉన్నప్పుడు ఇది వాడతాము అన్నంకి. నెక్స్ట్ ఇంకెవరైనా వస్తే ఇది, లేదా మా అత్తమ్మ వాళ్ళు వస్తే ఇది, ఇలా సెట్ తీసుకున్నాము. ఇత్తడి పాత్రలు వాడడం ద్వారా చాలా మంచిది, హెల్త్కి కూడా ఎలాంటి హార్మ్ హార్మ్నెస్ అనేది ఉండదు. సో మీరు ట్రై చేయండి, కాస్ట్ ఎక్కువ ఉంటుంది కానీ హెల్త్ బెనిఫిట్స్ కూడా అలానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మట్టి పాత్రలు. సో చాలా మంది ఇప్పుడు ట్రెండింగ్ ఏంటంటే మట్టి పాత్రలు వాడుతున్నారు, కానీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఆ మట్టి పాత్రలకు కూడా కోటింగ్ వేసి అమ్ముతున్నారు. Please avoid this. ఇలాంటివి ఈ మన ఊళ్ళల్లో దొరికే వాళ్ళు చేసేటివి తెచ్చుకుంటే చాలా మంచిది. కంప్లీట్ ఇది మట్టితోనే చేస్తారు, కానీ హై హీట్ అనేది చేయొద్దు, లో ఫ్లేమ్లోనే చేయాలి, జాగ్రత్తగా వాడాలి. నాకు ఇంకోటి ఉంది అన్నంకి కూరకు, నేను అది పైన పెట్టాను కాబట్టి ఇది ఒక్కటి చూపెడుతున్నాను. దీనిలో అన్నము, దానిలో కూర వాడతాం. మరి ఎప్పుడు రెగ్యులర్గా వాడతారా మేడం అని అంటే రెగ్యులర్గా అంటే డే బై డే వాడతాం. మేము చద్దన్నం చేసుకుంటున్నాం, అది అది కూడా మీకు వీడియో పెడతాను. అది మట్టి పాత్రలో చేస్తే చాలా మంచిది, హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, అది కంప్లీట్ వీడియో వస్తుంది మీకు. నెక్స్ట్ స్టెయిన్లెస్ స్టీల్, ఇది ఇప్పుడు చాలా మంది యూజ్ చేస్తున్నారు, దీనివల్ల కూడా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. స్టెయిన్లెస్ స్టీల్ ఇలాంటివి వాడుతున్నారు. సో ఇలాంటివి వాడండి, అల్యూమినియంని అవాయిడ్ చేయండి, ప్లాస్టిక్ని అవాయిడ్ చేయండి. నెక్స్ట్ అందరికీ ఒకటి చెప్పాలనుకుంది ఏంటంటే ఇలా డబ్బాలలో ఇలాంటి స్పూన్స్ వేస్తారు. ఓకే, దాన్ని అల్లంలో వేస్తారు, కారంలో వేస్తారు, ఎన్ని రోజులు వేస్తారు, సంవత్సరం రెండు సంవత్సరాలు వేస్తారు. దీనిలో ఉన్న హార్మ్ఫుల్నెస్ అనేది మన ఫుడ్లోకి వెళ్తుంది, దానివల్ల టాక్సిక్ గ్యాసెస్ అనేవి రిలీజ్ అయితే అలాంటివి చేయకండి. ఇన్ ప్లేస్ ఆఫ్ this ఇలా పింగానివి వాడండి, దీనివల్ల చాలా మంచిది. నేనైతే ఇదే వాడాను. అల్లంలో పచ్చళ్ళల్లో ఇలా ఇలాంటివి వేయండి. ఇలాంటి స్పూన్స్ వేస్తే అవి ఖరాబ్ అవుతుంది తొందర. ఇంకో విషయం ఏంటంటే మనం పచ్చడి ఎప్పుడు గాజు పాత్రలో పెట్టుకుంటేనే ఎక్కువ నిల్వ ఉంటుంది, ప్లాస్టిక్లో పెట్టుకోవద్దు. ప్లాస్టిక్లో పెట్టడం వల్ల దీనిలో ఆయిల్ పులుపునెస్ ఉంటుంది, దానివల్ల ఏంటంటే ప్లాస్టిక్ని కొరుకుతుంది. అది మన హెల్త్లో, మన ఊపిరితిత్తులకు, మన ఫుడ్లోకి వెళ్ళడం వల్ల మనకి అస్సలు మంచిది కాదు. అది కూడా అవాయిడ్ చేయండి. నేనైతే ఇలానే వాడుతున్నాను. నెక్స్ట్ అల్లం ఇది, నేను అల్లం కూడా దీనిలోనే పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి చాలామంది మనము ఉప్పు డబ్బాలు ఇలాంటివి వాడతాము. సో వాడకండి ఇలాంటివి. సో ఒకటేసారి కాకపోయినా కంప్లీట్గా కొంచెం కొంచెం తగ్గించండి. నేను ఇదే వాడేదాన్ని, మీకు చూపెడుతున్నాను, బట్ నేను ఇప్పుడు ఇవి వాడుతున్నాను. సో ఇవేంటి అంటే హనీ డబ్బాలు. ఈ హనీ డబ్బాల్ని వేస్ట్ చేయకుండా ఇలా వాడుతున్నాను. మన ఇంట్లో మనకి యూజ్ అయ్యే ఐటమ్స్ చాలా ఉంటాయి, దాన్ని ఎలా యూజ్ చేయాలనేది మనకు తెలిసి ఉండాలి. సో ఇంకో విషయం ఏంటంటే ఇలాంటి ఉప్పు వాడకపోవడమే చాలా మంచిది. దీనిలో
సోడియం కంటెంట్ అనేది ఇస్తున్నారు, సల్ఫేట్ అనేది ఉంటుంది, చాలా ఇంకేమో ఏమో చెప్తున్నారు. సో అలాంటిది యూజ్ చేయకండి, చిన్నపిల్లలకు మంచిది కాదు. మా పాప ఉంది కాబట్టి నేను రాక్ సాల్ట్ వాడుతున్నాను. సో రాక్ సాల్ట్ అనేది మీకు ఇలా కరుగుతలేదంటే దీన్ని గ్రైండర్లో వేసుకొని మెత్త చేసుకొని కూడా వాడుకోవచ్చు. ఇదే టేస్ట్ ఉంటుంది, దీనిలోనే అయోడిన్ అనేది ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఒక వన్ ఇయర్ నుండి యూజ్ చేస్తున్నాను, అంటే మా ఇంట్లో వాళ్ళు నేను యూజ్ చేస్తున్నాను. నాకు పీసీఓడి వచ్చినప్పటి నుండి ఇది నాకు జస్ట్ ఒక ట్వంటీ డేస్లోనే తగ్గిపోయింది ఈ సాల్ట్ వాడితే. సో ఇదేంటంటే హిమాలయ పింక్ సాల్ట్. ఇది వాడడానికి చాలా మంది ట్రై చేస్తున్నారు, ఇప్పుడు చాలా మంది వాడుతున్నారు. ఇది కూడా చా దీనిలో మినరల్స్ ఎక్కువ ఉంటాయి, హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఎక్కువ ఉంటుంది, ఇది వాడండి. నెక్స్ట్ వచ్చేసి సో బాటిల్స్ ఇవి వాడుతున్నాం అని చెప్పాను కదా. నెక్స్ట్ ఇలాంటి ప్లాస్టిక్ స్పూన్స్ అనేవి ఏదో స్టైల్గా ఉన్నాయని వాడకండి. ఈ మీకు అంత ఇది ఇష్టం లేకపోతే స్టైల్ కోసం ఇలాంటి పింగాణివి అన్న వాడండి, కానీ ప్లాస్టిక్ అస్సలు వాడొద్దు, ముఖ్యంగా చిన్నపిల్లలు వాడొద్దు. ఓకే, నెక్స్ట్ ప్లేట్లు ఫ్యాషన్ కోసం ఏమో ఏమో వాడతారు. ఇగో ఇది ఫైబరు, ఇలాంటివి వాడకండి. సో ఏంటిదంటే ఇలాంటి ప్లేట్లు వాడండి. ఏదో మీకు ఓకే, మీకు ఏదో నాంబుష్ ఉంటుంది అనిపిస్తుంది, కానీ దానిలోనే డిజైన్స్ వెతుక్కొని వాడండి, అప్పుడు చాలా మంచిగా ఉంటుంది. మనము పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళు అవుతాం, మన పిల్లలకు మనం చెప్పిన వాళ్ళం అవుతాము. నెక్స్ట్ ఇలాంటివి కూడా వాడొచ్చు. ఇది ఇదేంటిదంటే పింగాణి, ఇలాంటివి కూడా వాడొచ్చు. బట్ ఇలాంటివి వాడొద్దు, ఇది సౌండ్ వేరే వస్తుంది చూడండి. సో ఇది ఫైబర్, ఇవి వాడొద్దు. నెక్స్ట్ ఇలా నేను చెప్పాను కదా, ఇట్లా గాజు పాత్రలలో వాడండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివి కూడా, ఇది ఎందుకు మీకు చూపెడుతున్నానంటే డైలీ మార్నింగ్ కొంతమందికి వాటర్ తాగే అలవాటు ఉంటుంది, కొంతమందికి డ్రింక్స్ తాగే అలవాటు ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇలాంటివి యూజ్ చేస్తే చాలా మంచిది, ప్లాస్టిక్ అస్సలు యూజ్ చేయొద్దు. నెక్స్ట్ చాలామంది కొబ్బరి చిప్పలు పడేస్తారండి. సో నేను చెప్పేది ఏంటంటే కొబ్బరి చిప్పలు పడేయకండి, దీంతో కూడా చాలా యూజ్ ఉంది. ఇది తీసేసి చాలా రకాలుగా యూజ్ చేయొచ్చు. దీనిలో ఏదైనా ఒక ఐటెం పెట్టుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే టీ చేసుకోవచ్చు, చాలా మంచిగా ఉంటుంది. నెక్స్ట్ దీంతో యూజెస్ ఏంటి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో అనేది లాగ్ అవుతుంది కాబట్టి ఇప్పుడు స్కిప్ చేస్తున్నాను. నెక్స్ట్ ప్లాస్టిక్ బాక్సెస్ కూడా ఉన్నాయి మా ఇంట్లో, కానీ నేను పెళ్లిలో కావాలనే ఇది తీసుకున్నాను కాబట్టి నేనైతే ఫస్ట్ నుండే ఇవి యూజ్ చేస్తున్నాను. ఒక సిక్స్ తీసుకున్నాను, పెద్ద నుండి చిన్న వరకు ఇలాంటివి యూజ్ చేయండి. నెక్స్ట్ ఇలా ఇత్తడివి యూజ్ చేయండి. నెక్స్ట్ ఇంకొక ఐటమ్స్ ఎస్పెషల్లీ చాలామంది ఇప్పుడు నా దగ్గర కూడా ఉంది, ఇట్లా ఇట్లా అంటే దాంట్లో అంత అయిపోతుంది, చాపర్ దొరుకుతుంది, చాపర్స్ ఈజీగా ఉంటాయని అట్లా ఏదో ఒకటి గ్రైండర్స్ అవి ఇవి వాడుతుంటారు. బట్ రోల్లో వేసిన చట్నీని మీరు టేస్ట్ చేయండి, దానికి దీనికి తేడా ఉంటుంది. ఇది వాడడం వల్ల మనకి ఎక్సర్సైజ్ అవుతుంది, హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, మంచి టేస్ట్ అనేది ఉంటుంది. సో ఇలాంటివి వాడండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివి వాడడం వల్ల చేతి వృత్తుల వాళ్ళకు మనం ఎంతో కొంత తో జీవనోపాధి కల్పించిన వాళ్ళం అవుతాము. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ప్లాస్టిక్ వస్తూ ఉంటాయి, అలాంటివి కాకుండా ఈ ఊళ్ళల్లో ఇట్లా అల్లినవి తీసుకుంటే వాళ్ళని ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాము. నెక్స్ట్ అందరూ డీమార్ట్లలో ఏంటి ఉల్లిగడ్డల బుట్టలు, ఆ బుట్టలు ఈ బుట్టలు అని దొరుకుతుంటాయి, అలాంటివి వాడకుండా ఇట్లా ఇనుప వాటికి ఇట్లా వైర్ అల్లినవి తీసుకుంటే ఎక్కువ రోజు ఉంటుంది. మనకి ప్లాస్టిక్ని అవాయిడ్ చేసిన వాళ్ళం అవుతాము. ఇవి రోడ్డు పక్కన దొరుకుతుంటాయి, ఇలాంటివి యూజ్ చేయండి. Thank you so much for watching my channel. So ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అప్డేట్ చేయండి. ఇప్పటి నుండి నేను అన్ని లైవ్లోనే చెప్తుంటాను. నెక్స్ట్ వచ్చేసి నేను కిచెన్లో ఇది పెట్టాను, ఎందుకంటే ఇది మనీ ప్లాంట్ బీర్ బాటిల్ అనేది నేను పడేయకుండా ఇలా యూజ్ చేశాను. మన ఇంట్లో ఏ ఐటమ్ అయినా యూజ్ చేయాలంటే యూజ్ చేయొచ్చు. అలా.